ధన్యవాదాలు అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగం నిన్న ఆద్యాంతం వినడం జరిగింది ప్రభుత్వం కూడా చాలా చాకచక్యంగా చాలా తెలివిగా దాంట్లో విశేషణాలు పర్యాయపదాలు లాంటి వాడి కొంత ఆ పారాగ్రాఫ్లు పూర్తించినట్టు కనిపించింది కానీ ఎంతో కొంత వాస్తవం ఎంతుంది నిజమెంత అనేటువంటి విషయాలను కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఇక్కడ గవర్నర్ గారి ప్రసంగంలో తెలంగాణ గుర్తింపు వారసత్వాన్ని గౌరవించడం అని చెప్పి ప్రధానంగా ఒకటి మాట్లాడడం జరిగింది అధ్యక్ష తెలంగాణ అనేది ఒక భౌగోళిక ప్రాంతం మాత్రమే కాదు అని చెప్తూనే ఆరో పేరాలో తెలంగాణకు చెందిన గొప్ప వ్యక్తులను గుర్తిస్తూ ప్రభుత్వం సాహిత్య సాంస్కృతిక ఉద్దండలైన గద్దరు ఆ తర్వాత గూడంజయ ఇటువంటి వాళ్ళందరినీ గౌరవించుకుంటామనేటువంటి మాట చెప్పింది అధ్యక్ష పద్నాలుగు నెలలు గడిచింది అధ్యక్ష ఇక్కడ అమరవీరుల కుటుంబాలకు ఒక ఉద్యోగం ఇస్తామని వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తన మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది అధ్యక్ష కానీ ఇప్పటి వరకు అట్లాంటిది అమలు చేయలేదు అధ్యక్ష రెండో విషయం ఇట్లా ఇట్లా ఈ అరవైకి అరవై ఉన్నాయి చెప్ మాట్లాడుకోవాల్సినవి కానీ నేను ప్రధానంగా మిగతా మిత్రులందరూ మాట్లాడింది కాకుండా నేను ప్రధానంగా ఇందులో ఇదే గవర్నర్ గారి ప్రసంగంలో సామాజిక అంశానికి సంబంధించినటువంటిది సామాజిక న్యాయం సమాన అవకాశాలు అందేలా చూడడం అని చెప్పి సమగ్ర కుటుంబ సర్వే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష ఇదే విషయాన్ని చాలామంది ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ చాలామంది ఈ విషయాన్ని మాట్లాడడం జరిగింది అధ్యక్ష నేను పదే పదే చెప్పిన అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే మనం ఏదైతే కుల సర్వే చేసినామో కుల సర్వే పారదర్శకంగా లేదు అనేకమైనటువంటి తప్పులు ఉన్నాయి డాటా మిస్ అయిపోయింది సరి చూసుకోండి అని చెప్పి ఇదే వేదిక మీద నుంచి చెప్పడం జరిగింది అధ్యక్ష ఆ రోజు కానీ ప్రభుత్వం ఆ వైపు ప్రయత్నం చేసినట్టుగా అనిపించట్లేదు అధ్యక్ష ఒక విషయం చెప్తా అధ్యక్ష పాపం మా గౌరవ మంత్రులు వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినాల్సినటువంటి అంశం అధ్యక్ష ఇది తెలంగాణ సోషో ఎకనామిక్ సర్వే బుక్ అధ్యక్ష ఇది ఇచ్చిందే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష మొన్న దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది తెలంగాణ సోషో ఎకనామిక్ అవుట్లుక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఇచ్చింది అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కుల సర్వే తప్పు అని ఈ బుక్ తెలుసు చెప్తా ఉంది అధ్యక్ష ఎట్లా చెప్తా ఉంది అంటే జాగ్రత్తగా గమనిస్తే అధ్యక్ష మరి వాళ్ళకి ఎవరైనా చెప్పిరా లేదా అనేది కూడా ఇంకా నాకు తెలియదు కానీ జరిగినటువంటి పొరపాటును సరిదిద్దుకోవాల్సినటువంటి సమయంలో ఆ చేయకుండా ఇందులో మ్యాక్ మ్యాక్రో ఎకనామిక్స్ ట్రెండ్స్ అని చెప్పి ఫస్ట్ ఉంది అధ్యక్ష దీంట్లో క్లియర్గా మనం ఏం చెప్పినాం అధ్యక్ష జిఎస్డిపి తెలంగాణ జిఎస్డిపి ఇన్ ఇన్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ తెలంగాణ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఎట్ కరెంట్ ప్రైజెస్ ఇన్ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఫోర్ లాక్ క్రోర్స్ పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్లు మన జీఎస్డిపి రెండు వేల ఇరవై మూడు ఇరవై అని చెప్పి దాని కింద పేరాలోనే చెప్పినం. ఇన్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ద పర్ ఇన్కమ్ ఎట్ కరెంట్ ప్రైజెస్ ఇన్ తెలంగాణ మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు పర్ అని ఇందులో అంటే మన దగ్గర ఉన్నటువంటి పద్నాలుగు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలను ఒక్కొక్క తలకు మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయల చొప్పున మనం పంపిణీ చేసాం ఈ పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేలను డివైడెడ్ బై మూడు లక్షల నలభై ఏడు వేలు కొడితే తెలంగాణ జనాభా ఓకే గౌరవ సభ్యులకు చెప్తా ఉన్నా ఇక్కడ ఏమైనా మిస్టేక్ అయితే కూడా నాకు సూచన చేయండి తెలంగాణ జిఎస్డిపి పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అయినప్పుడు ఇదే పుస్తకంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పుస్తకం ఆధారంగా జనాభా నాలుగు లక్షల ఇరవై ఒక వేల తొంభై నాలుగు కోట్ల ఇరవై ఒక లక్షల తొంభై వేల రెండు వందల ఒకటి మరి పుస్తకం తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేసిన సమగ్ర కుటుంబ సర్వే తప్ప ముఖ్యమంత్రి గారి ప్రకటన తప్ప ఇందులో ఏది వాస్తవం అదే అన్న ఇది మాట్లాడిన తర్వాత చెప్పండి నేను క్లారిఫై తప్ప అని అడుగుతున్నప్పుడు చెప్పాను సంబంధిత శాఖ మంత్రి కూడా కాబట్టి గౌరవ సభ్యులు కూడా అనేక సందర్భాలలోపల ఈ కుల సర్వే సమావేశాల్లో భాగస్వామ్యమైనారు ప్రత్యక్షంగా ఫీల్డ్ విధులు చేసినా వారు కూడా సమాచారాన్ని ఇచ్చినారు చాలామంది సభ్యులు కూడా సమాచారాన్ని ఇచ్చినారు నేను సభలో సభ ద్వారా సభ మర్యాదను దృష్టిలో పెంచుకొని నేను వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను ఎక్కడ కూడా మిమ్మల్ని చెప్తాను ఒకవేళ వారు చెప్తున్నటువంటి ప్రకారంగా అది బుక్కుల లెక్క ఉండొచ్చు బుక్కు లెక్కకు సంబంధించి నేను డెఫినెట్లీ మీరు మీ ఆరోపణ చేసే అవకాశం ఉంది దానికి సంబంధించి కాదు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నూట యాభై ఇండ్లకు ఒక యూనిట్గా తీసుకొని ఆ నూట యాభై మంది ఇండ్లకు ఒక పరిశీలకుని అటువంటి పది మంది ఆ ఎన్మినేటర్స్కు సంబంధించి పైన ఒక పరిశీలకుని పెట్టి మండల స్థాయి అధికారులను పెట్టి జిల్లా స్థాయి అధికారులను పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా దానికి సంబంధించినటువంటి వికేంద్రీకరణ ద్వారా శిక్షణ ఇచ్చి దానికి కొచ్చ చేసి కొచ్చినీరును కూడా వారు చూసినారు అన్ని రకాలుగా ఇదన్నీ జరిగినాయి ఇది స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి సమాచారం గౌరవ పెద్దలు కొంతమంది ఇవ్వకపోయి ఉండవచ్చు కానీ వచ్చినటువంటి స్వచ్ఛంద సమాచారాన్ని ఈరోజు ఒక డాటా ప్రభుత్వం దగ్గర ఉంది ప్రభుత్వం డాటా దాచిపెట్టుకుంటలేదు దాంట్లో ఆర్థిక పరమైన పర్క్యాప్టాకు సంబంధించిన అక్కటే ఎక్కడ చెప్తలేము స్వచ్ఛందంగా తెలంగాణ సమాజం ఇచ్చినటువంటి సమాచారాన్ని బహిరంగంగా ప్రభుత్వ అధికారికంగా శాసనసభలో లెక్కల ద్వారా చూపెడతా ఉంది మీకేమైనా అభ్యంతరాలు ఉంటే దయచేసి నేను గౌరవ సభ్యుని కోరుతా ఉన్నా వారు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన గొంతుగా మాట్లాడేటువంటి సందర్భం ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము విద్యార్థి దర్శనం నుంచి కూడా బలహీన వర్గాలకు సంబంధించిన ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళమే మీరు కూడా ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నారు మీరు మనం నేను వ్యక్తిగతమైన అంశానికి సంబంధించి ఇలా చీరలో కూర్చున్నారు కాబట్టి చెప్తా ఉన్నా సార్ అసలు స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగినటువంటి లెక్కలు ఇందులో జనాభాకు సంబంధించి ఏమైనా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే రైట్ యూ కెన్ ఎక్స్ప్రెస్ యువర్ వాట్ ఎవర్ యూ వాంట్ సే నేను అడుగుతున్నటువంటిది ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన ఒక శాతం యాభై ఆరు శాతంగా ఈ ప్రభుత్వంకు వచ్చిన సమాచారాన్ని అనుగుణంగా అందించిన దాని తదుపరి రాష్ట్రంలో కొంత కొత్త బీసీ మేధావులను ఇంటెలెక్చువల్స్ రిటైర్డ్ అధికారులను సంఘాల వాళ్ళని పిలిచి నా ఛాంబర్లని అధికారంగా సమావేశం పెట్టారు అధ్యక్ష వాళ్ళు మూడు అంశాలు కోరినారు ఒకటి మళ్ళీ ఎవరైనా మిస్ అయి ఉంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వమన్నారు పన్నెండో తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా మూడు విధానాలల్ల ఆన్లైన్ సిస్టంలో వెబ్సైట్ ద్వారా అదేవిధంగా మండలాల్లో ఉన్నటువంటి ప్రజాపాలన కార్యాలయాల్లో మూడు రకాలుగా అప్లికేషన్లు ఇస్తాం అధ్యక్ష సమాచారాన్ని అంతా కూడా క్రోడీకరించి రిజర్వేషన్ శాతంతో రేపు పద్దెనిమిది తారీఖున చట్టాన్ని చేస్తాం మనం ఇక్కడ చట్టాన్ని చేసి కేంద్రం దగ్గర పోయి స్థానిక సంస్థలతో పాటుగా విద్యా ఉపాధి అవకాశాలు చేస్తూ ఉన్నాం మనం వాటిని అమలు చేసుకున్న దిశలో దీనికి సంబంధించి మీరు ఒక బలహీన వర్గాల బిడ్డగా శాతానికి సంబంధించిన డిఫరెన్స్ ఒపీనియన్ మీద పేరు పెట్టి ఈ యొక్క మేజర్ అంశానికి విఘాత్యూషన్స్ ఉన్నా ఒక బేసిక్గా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత కుల సంబంధించిన సమాచారం రాలే ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన జరగాలంటా ఉన్నారు ఇలా రాజకీయంగా అధికారంలో ఉన్న కేంద్ర పార్టీ అది చేస్తలేదు ఇలా తెలంగాణ ప్రభుత్వం అది చేసింది ఆ లెక్క రేపు మొత్తం దేశానికి రోల్ మోడల్ అయ్యి చట్టమై పార్లమెంటుకు అయిన తర్వాత పార్లమెంట్లో అందరం కలిసి దాన్ని అమలు చేసుకున్నట్టయితే మళ్ళీ రేపు వచ్చిన వాళ్ళు ఇంకెవరన్నా కావచ్చు ఇంకా పారదర్శకంగా ఇంకా దీనికంటే పారదర్శకంగా చేస్తారు కావచ్చు అరవై శాతం పెరుగుతుంది కావచ్చు జనాభా ఐదు అయితే కావచ్చు అదంతా ఊహాజరితమైనటువంటి దాన్ని పట్టుకొని ఇవాళ ఏదైతే బీసీ రిజర్వేషన్ల కొరకు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా బీసీ ఉద్యమకారుడుగా బీసీలకు సంబంధించిన అంశం మీద నేను ఎవరిని కూడా తక్కువ చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తలేను ఇప్పుడు ఏదైనా ప్రారంభం జరిగింది అసలు ఒక ఇల్లు కట్టుకునే సందర్భంలో పునాది జరుగుతూ ఉంటుంటే పునాదికి సంబంధించిన ఒక బేస్ వేసుకునే సందర్భంలోనే దాని గురించి మనం మాట్లాడితే అసలు అసలు ఏమి లేనే లేదు అక్కడ బేస్ బాగుండాలని ఆ సంబంధించి ఒక సంఖ్య మనం యాభై ఆరు శాతం నలభై రెండు శాతంకి చేస్తా ఉన్నాం నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ జరగాల్సిన అవసరం ఉంది ఏ ఈబీసీ కొరకు పది శాతం ఉంటే యాభై శాతాన్ని ఓవర్కమ్ చేసి రాజ్యాంగ సవరణ చేసిరో దాని ఇలా మనం రోల్ మోడల్ తీసుకోవాలి ఎందుకు చేయాలని అడగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అవన్నీ వదిలిపెట్టి మనం దయచేసి వేరే మాట్లాడితే నేను దానికి సంబంధించిన శాఖ మంత్రిని నేను అనేక సందర్భాల రివ్యూ చేసిన ప్రత్యక్షంగా నన్ను వారి వరంగల్ ఒక సర్వే జరిగే దగ్గర పాల్గొన్నాం అందరం కూడా సమాచారం ఇచ్చినాం సమాచారంలో ఏదైనా పొరపాటు ఉంటే గౌరవ సభ్యుడిగా వారు చెప్పేటువంటి హక్కు వారికి ఉంది కానీ మొత్తం దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రత్యక్షంగా నేను పర్యవేక్షణ చేసినటువంటి వ్యక్తిగా దానికి సంబంధించిన ఆరోపణలు చేస్తే పొరపాటు దయచేసి మళ్ళీ చెప్తాను నూట యాభై మంది ఇండ్లకొకటి స్టిక్కర్ వేసి కొంత హైదరాబాద్లో వారు తెలవాలి తెలుసు హైదరాబాద్లో ఏమైనా ఉంటే హైదరాబాద్లో మిగిలినయి వరంగల్ మిగిలినయి కార్పొరేషన్ మున్సిపాలిటీ వాళ్ళ మిగిలే తప్ప అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల స్వచ్ఛందంగా వారు సమాచారాన్ని ఇచ్చారు అధ్యక్ష ఇదేం పర్ క్యాపిటల్కో ఆదాయానికి సంబంధించిన అంశం కాదు ప్రశ్నలు ఉండొచ్చు ప్రశ్నలు కూడా వారు చూసినారు ఇవాళ ఈ యొక్క సమాచారం ద్వారా రేపు జరిగే సభలో నలభై రెండు శాతానికి రాజకీయంగా విద్యాపరంగా ఉపాధి పరంగా జరిగే ప్రక్రియకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు నేను ప్రత్యక్షంగా అందరూ కూడా ఓపెన్ విజ్ఞప్తి చేసినా ఇప్పుడు కూడా స్వయంగా ఒక బలిగిన వర్గాలు వారు కూడా రావాలి ఎవరు అందరూ కూడా వచ్చి రేపు పొద్దున వాళ్ళందరూ రాజకీయ పార్టీలను కలిసి ఇది అవకాశం తీసుకోమని అడుగుతారు కానీ దీని మీద మనం కోటికి ఎంటకలు లెక్క పెట్టి ఇంకొక రకంగా దయచేసి ఈ అంశానికి సంబంధించి ఎట్లా చేద్దాం ఇది ఏ ఇబ్బంది రాకుండా ఎట్లా చేద్దాం సలహా చేద్దాం పర్వాలేదు దీన్ని ఎట్లనైనా మనం అమలు చేసుకోవాలని గట్టి కొట్లాడాలని కోరుతున్నాం వారిని ద్వారాని ఇది నలభై రెండు శాతం ఈ సభలో అమలు చట్టం జరగాలి కేంద్రం కోదాం కేంద్రం బరాబరం చేయాలి అనేటువంటి విధంగా అడగడానికి ప్రయత్నం చేద్దామనే మాట మీ ద్వారా గౌరవ సభ్యులు విజ్ఞప్తి చేస్తాను దయచేసి పెద్ద ప్రక్రియ నూట అరవై కోట్లైనా ఇల్లేం మేము వేరే బట్టిగా బయట ఓర్రో రోడ్డు మీద తీసుకెళ్ళి సర్వ్ కంపలే లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను చీఫ్ సెక్రటరీ స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా వాడినాం తప్పకుండా పారదర్శకంగా ఎక్కడ కూడా చిన్న పొరపాటు లేకుండా రాజకీయ ప్రమేయం లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతోటి గ్రామ గ్రామాల ఈ యొక్క సమాచార స్వచ్ఛంద సమాచార సేకరణ జరిగింది దాని ప్రకారంగా యాభై ఆరు శాతం వచ్చింది యాభై ఆరు శాతం నలభై రెండు శాతం చట్ట సభలతో పాటుగా విద్యా ఉపాధి అవకాశాలు ఇచ్చేటువంటి దృఢ సంకల్పంతో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాయిదేసుకున్నాం అధ్యక్ష ఈ అమలు జరగాల్సిందే అనేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి అంశానికి సహచార బలహీన వర్గాల నాయకుడిగా మద్దతునివ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అనేటువంటి ఒక మాట చెప్పడం జరిగింది ఆ మాట మమ్మల్ని అందరిని ఆకర్షించింది అధ్యక్ష నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి మాట మాలాంటి వాళ్ళని ఆకర్షించి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష గౌరవ మంత్రి గారు చెప్పినట్టుగా నలభై రెండు శాతం తీసుకోవడానికి దానికోసం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష కానీ మా ఆవేదన తాత్కాలికమైంది కాదు అధ్యక్ష ఇది ఎందుకు చెప్తా ఉన్నంటే అధ్యక్ష ఇప్పుడు గారే చెప్పారు నూట యాభై ఇండ్లకు ఒక క్లస్టర్గా డివిజన్ చేసి మనం రాష్ట్రంలో సర్వే చేసినామని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఎస్ మంత్రి గారు చెప్పిన మాటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు అధ్యక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు క్లస్టర్లుగా విభజించామని అని చెప్పిండు అధ్యక్ష ఈ నూట యాభై ఇంటూ తొంభై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు కొడితే లక్ష నలభై ఒక వేలు ఇండ్లు వస్తున్నాయి అది కోటి నలభై ఒక లక్షల ఏది కోటి నలభై ఒక లక్షల ఇండ్లు వస్తున్నాయి అధ్యక్ష మరి మేబీ కావచ్చు మేబీ కావచ్చు నేను కాదంటలేను కానీ ఈ క్లస్టర్ల విభజన కానీ లేకపోతే మనం చేసినటువంటి కార్యక్రమంలో నేను గతంలో పదే పదే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఏమైనా పొరపాటు ఉంటే సరి చేసుకోవడానికి ఛాన్స్ ఉంది ఎందుకంటే ఇంకా మనం లెక్కలు బయటపెట్టలే కాబట్టి రెండో విషయం ఏంటంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తా ఉన్నాడు మరి మల్లన్న ఈ నలభై రెండు శాతం తీసుకోవచ్చుగా చెప్పింది అది అంటే కాదు అధ్యక్ష అక్కడ దాని చాటును దాగి ఉన్న ప్రమాదాన్ని చెప్తా ఉన్నాను నేను దయచేసి మా అన్నగారు గమనించాలి గౌరవ మంత్రి గారు గమనించాలి అధ్యక్ష నలభై రెండు శాతం మాకు ఇస్తా అన్న మాటకు కట్టుబడి ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ అధినాయకత్వానికి మేము కృతజ్ఞతతో ఉన్నాం అధ్యక్ష బీసీలం ఇప్పటికి కూడా ఉంటాం కానీ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కోట అధ్యక్ష గౌరవ జీవన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో మేము టెన్ పర్సెంట్ లేమయ్యా మాకు టెన్ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నారయ్యా ఈడబ్ల్యూఎస్ అని చెప్పి జీవన్ రెడ్డి గారు ఇది చెప్పినటువంటి మాట అధ్యక్ష ఇక్కడ అనూహ్యంగా అప్పర్ కాస్ట్ జనాభా పెంచి చూపించడం ద్వారా ఈడబ్ల్యూఎస్ కోట టెన్ కు టెన్ను అమలు చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అధ్యక్ష మరి ఈ యాభై ఆరు శాతమే చూపిస్తే యాభై ఆరు శాతమే చూపిస్తే వాస్తవానికి నా అంచనా ప్రకారం ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఎక్కువ ఉంది అయినా కూడా ఓకే పర్వాలేదు అధ్యక్ష కానీ ఈడబ్ల్యూ కోటా కోట ఇది నిన్ననే గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చినాయి గ్రూప్ టూ మెరిట్ లిస్ట్ వాళ్ళకు వాళ్లకు దక్కాల్సిన వాటా కంటే అధిక మొత్తంలో దక్కుతా ఉంది ఎందుకు దక్కుతుంది ఇక్కడ నీ జనాభా తక్కువ చూపించి వాళ్ళది ఎక్కువ చూపించడం వల్ల ఆ టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది లేకపోతే కోర్టు ఆ టెన్ పర్సెంట్ ను ఉంచవు మరి ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి ఉద్యోగాల దగ్గర ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి అవకాశాల దగ్గర ఈడబ్ల్యూఎస్ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తా ఉంది దాన్ని రక్షించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఓకే చెప్తా ఓకే ఆ డాటాకు నోటిఫికేషన్కు ఇప్పుడు సంబంధం లేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష మంచిది అధ్యక్ష నేను జరగబోయేది ఇప్పటికి ఇప్పటి ఈరోజు జరిగిన అంశం గురించి కాదు అధ్యక్ష భవిష్యత్తులో జరగబోతున్నటువంటి దాని గురించి చెప్తా ఉన్నా నేను భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రమాదం గురించి మనమంతా ఇక్కడ ఉన్నటువంటి నాయకులం గౌరవ మంత్రి గారు మేమంతా బలహీన వర్గాల నుంచి బీసీ నాయకత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళం మేమంతా మా వర్గాలకు అన్యాయం జరుగుతుంటే గౌరవ అధ్యక్ష మీరు కూడా ఇదే వర్గాల నుంచి వచ్చినారు ఈ వర్గాలకు ఫ్యూచర్లో జరిగేటువంటి ప్రమాదాన్ని పసిగట్టి లెక్కలు పక్కాగా ఉండాలని చెప్తా ఉన్నా నేను ఇవాళ నేను ఫార్టీ టూ పర్సెంట్ వ్యతిరేకంగా లేను ఫార్టీ టూ పర్సెంట్ తీసుకుంటాం ఫార్టీ టూ పర్సెంట్ బరాబర్ తీసుకుంటాం అది మన వాటా తాత్కాలికమైందే పూర్తి స్థాయిలో అంటలేం ఇంకా మళ్ళీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కానీ నలభై రెండు అయితే తీసుకుంటాం తీసుకొని ముందుకు పోతాం ఇదే సమయంలో ఈ లెక్కల విషయంలో కూడా ఈ లెక్కల విషయంలో కూడా ఇదే పుస్తకంలో ఒక పదిసార్లు నిరూపించేంత డాటా ఉంది దీంట్లోనే మరి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇలాంటి లెక్కలు తీసుకొచ్చి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది అనేది నాకు అర్థం కాలేదు నేను గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా ఆయన మనసులో ఎలాంటి తేడా లేకపోవచ్చు ఈ బీసీల పట్ల ప్రేమ ఉండొచ్చు ఈ బీసీల సమాజం కోసం ఆయన ఆలోచన ఉండొచ్చు కానీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి జరగడం బాధ అనిపిస్తుంది అధ్యక్ష కొంత జరగకూడదు అది అట్లా జరగకూడదు తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష ఒక లెక్క చూస్తే కడుపు దరక్కపోతుంది అధ్యక్ష పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై రెండు నుంచి మొన్నటి వరకు మొత్తం ఈ అసెంబ్లీలో ఎంతమంది మహిళా సోదరి మనులు మా బీసీ ఎమ్మెల్యేలు వచ్చారు తెలుసా అధ్యక్ష ఎనిమిది మంది ఆ ఎనిమిది మందిలో నాలుగు సార్లు మా అక్కనే మిగతా వాళ్ళు నలుగురు అధ్యక్ష అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు అప్పర్ అనుభవించిన అనుభవించింది అధ్యక్ష ఈ లెక్కలు చూస్తూ ఉంటే బీసీలకు రాజకీయంగా జరిగినటువంటి అన్యాయాలు ఉద్యోగపరంగా జరిగినటువంటి అన్యాయాలు అనేకం ఉన్నాయి అధ్యక్ష ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాన్ రెవెన్యూ ఐఏఎస్ క్యాడర్ని అప్గ్రేడ్ చేసినారు అధ్యక్ష ఐఏఎస్లుగా మొత్తం తొమ్మిది మందిని ఏమో చేసినట్టున్నారు అధ్యక్ష ఒక్క బీసీ లీడర్ల నేను మా మంత్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది ఎవరి మీదనో కోపం కాదు ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీదనే ఈ బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాకు పంచాయతీలు ఏమి లేదు ఒక్క కులగరణ విషయంలో మాత్రమే నేను డిఫెర్ చేస్తా ఉన్నా ఇక్కడ గవర్నర్ గారు మాట్లాడిన ప్రసంగం కానీ లేకపోతే ఇంకోటి కానీ నేను అభ్యంతరాలు చెప్పను ఇందులో ఉన్నటువంటి ఈ అంశం గురించే మాట్లాడదలుచుకున్నా అధ్యక్ష ఇక్కడ అధ్యక్ష మంత్రివర్గంలో ఇప్పటి వరకు రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులు పడితే అధ్యక్ష మొత్తం ఈ ప్రాంతం నుంచి అందులో ఐదు వందల నలభై మూడు మంత్రి పదవులు అగ్రవర్ణాలకి చెందిన అధ్యక్ష ఎస్సీలకు నూట పదకొండు దక్కినాయి అధ్యక్ష ఎస్టీలకు ఇరవై రెండు దక్కినాయి ఇక ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులలో ఏది నైన్టీన్ వరకే ఇది మళ్ళీ ట్వంటీ త్రీది కాదు బీసీ మంత్రులు అయ్యింది రెండు వందల పన్నెండు మంది ఎనిమిది వందల ఎనభై ఎనిమిదిలో అంటే ఇక్కడ ఇక్కడ వాస్తవానికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఈ లెక్కలు పక్కాగా వాటా పక్కాగా దక్కేది అనేది బీసీ ప్రజల అభిప్రాయం అధ్యక్ష మా పొన్నం ప్రభాకర్ అన్న ముఖ్యమంత్రి అయితే ఇలా ఈ లెక్కలు ఇట్లుండయి మా సురేఖక్క ముఖ్యమంత్రి అయితే ఇట్లా ఉండదు లెక్క మారిపోతుంది ఎవరు అడ్డం పడుతున్నారు మేము ఎందుకు అడ్డం పడతాం మేమెందుకు ప్రభాకర్ అన్న ముఖ్యమంత్రి చేయమని మొత్తం తెలంగాణ జనం అంతా గదిలో వస్తుంది కానీ ఆ టాపిక్ ఎందుకులే కానీ ఆ టాపిక్ వద్దులే కానీ ఆ టా ఆ టాపిక్ వద్దు అధ్యక్ష మంత్రివర్గంలో కూడా ఇన్ ఇరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అనుభవించారు అధ్యక్ష ఐదు శాతం మంత్రి పదవులు వెలమలు అనుభవించారు అధ్యక్ష కమ్మలు పదమూడు శాతం మూడు పాయింట్ ఐదు శాతం క్షత్రియులు అనుభవించరు మూడు పాయింట్ ఒకటి శాతం బ్రాహ్మణులు అనుభవించారు ఒకటి పాయింట్ ఐదు శాతం వైశ్యులు అనుభవించారు ఏడు శాతం కాపులు అనుభవించారు మొత్తం వీళ్ళు అప్పర్ కాస్ట్ అంతా కలిసి దాదాపు అరవై ఒక్కటి పాయింట్ ఒక శాతం పదవులను అనుభవించారు అధ్యక్ష మంత్రి పదవులని నన్ను ఎటు కలిపి ఏం కాదు నాది రైట్గా పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది ఎస్సీ మంత్రులు రెండు పాయింట్ నాలుగు శాతం మంది ఎస్టీ మంత్రులు ఇక మిగిలిన ఇరవై మూడు పాయింట్ రెండు శాతం అధ్యక్ష పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో లెక్క తీసినా ఇదే శాతం ఉన్నది అధ్యక్ష ఆ రోజు నుంచి వివక్ష కొనసాగుతూనే ఉంది మరి వివక్ష పోవాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభాకు తగ్గట్టుగా వాటా రావాలి నేను ఈ సభ నుంచి చెప్తా ఉన్నా అధ్యక్ష ఈడబ్ల్యూఎస్ కోటాకి నేను వ్యతిరేకం కాదు అందులో ఉన్న పేదవానికి కరెక్ట్గా అని వాటా దక్కాలి అందులో ఉన్న ఎంతమంది ఉన్నారో అంత వాటా దక్కాలి కానీ అదనంగా ఇవ్వడం అనేది బీసీల తలలోంచి గుంజుకొని ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు ఏమని ఈ నేను ఎక్కడైనా చర్చకి సిద్ధం అంటారు ఇక మళ్ళా అది చెప్పకుండా ఈ ఫార్టీ టూ మీద దృష్టి పెట్టండి ఈ ఫార్టీ టూ కోసం మీరు సీరియస్గా ఎఫోర్ట్ పెట్టండి మేము పనిచేయడానికి మేము కూడా మద్దతు చేయడానికి బీసీ సమాజం అంతా ఇలా మేము ముందు వరుసలో ఉంటాం అలాగే అధ్యక్ష ఇక కొన్ని అంశాలు అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగంలోంచి మహిళలు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష ఇట్లా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా ఒక టీవీ డిబేట్లో కూడా చెప్పిండు మేము అనుకున్నాం ఆ ఊపర్ చేరువా అని అందరు అని చెప్పి చెప్తా ఉన్నాడు ఇండియా టీవీ కాంక్లేవ్లో ఒకసారి ఈ బడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడిండు నిన్న సభలో కూడా మాట్లాడినట్టు మంత్రి సీఎం గారు నేనేమంటున్నా అధ్యక్ష ఈ మాట మనము ఈ మాట మనం అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో చెప్తే మనం కోట్లేద్దురా అధ్యక్ష మనని మన మన మనం గెలవనిద్దురా అప్పుడు గెలవదా మనకు నేనేమంటున్నా అధ్యక్ష నేనేమంటున్నా అధ్యక్ష ప్రజలు ఆశ పడతారు అధ్యక్ష పెడతా అంటే పెడతా అంటే తీసుకుంటారు కొడతా అంటే భయపడతారు అధ్యక్ష ప్రజలు ప్రజలకు మనం ఆశ పెట్టి ప్రజలకు ఆశ పెట్టి మీకు అన్ని చేస్తామనేటువంటి ఆశ పెట్టి తీరా ఇవాళ మా దగ్గర ఏమీ లేదు చేరువా అని అందరు పరిశాన్ అంటే ఓట్లేసిన ప్రజలు ఎటు పోవాలి అధ్యక్ష పద్నాలుగు నెలలు గడిచిపోయింది ఒక టైం ఫ్రేమ్ అనేది ఉండాలిగా అధ్యక్ష ఈ బడ్జెట్ అయిపోయింది మళ్ళా కొత్త బడ్జెట్ వచ్చింది ఈసారి అయినా గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా పోయినసారి తొమ్మిది వేల కోట్లేదో బీసీల బడ్జెట్ అని పెట్టిరు ఎంతవరకు ఖర్చు పెట్టిరో తెలియదు కానీ ఇప్పుడు చెప్తా ఉన్నా మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్నాం బీసీల కోసం ప్రతి ఏడాది బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి చెప్పుకున్నాం ఇందులో ఈసారి ఇరవై వేల కోట్లు సాధించమని చెప్పి మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అలాగే కామారెడ్డి డిక్లరేషన్ గురించి అధ్యక్ష కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టడం జరిగింది ఆ బీసీ డిక్లరేషన్లో అధ్యక్ష బీసీలకు అనేకమైనటువంటి వరాలు ప్రకటించారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందులో కాంట్రాక్టర్లలో బీసీ కాంట్రాక్టర్లకు ఇస్తా అని చెప్పి అధ్యక్ష మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి టెండర్లలో బీసీ కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వానికి ఎందుకు కనిపిస్తలేరు లేరా ఉన్నారా ఇక సప్లాన్ పెడతామని చెప్పి అధ్యక్ష మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సప్లాన్ తీసుకొస్తామని చెప్పి సప్లాన్ కాదు కేటాయించిన నిధులే ఖర్చు పెట్టినట్టు కనిపించట్లేదు అధ్యక్ష ఇక సపరేట్ ఎంబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీని తీసుకొస్తా ఉన్నారు సరే ఎంబీసీ అయినా బీసీ అయినా మా అన్ననే కాబట్టి మాకే ఇబ్బంది లేదు ఇదే కామారెడ్డి డిక్లరేషన్లో అధ్యక్ష ప్రతి మండలంలో బీసీ గురుకుల పాఠశాల పెడతామని చెప్పారు పోయిందో ఎలక్షన్లు ఏది సొసైటీలకు ఎలక్షన్లు కండక్ట్ చేసి పది లక్షల రూపాయలు ప్రతి సొసైటీకి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది అధ్యక్ష అలాగే ముదిరాజులను ముదిరాజులను బీసీడి నుంచి బీసీఏకు తీసుకొస్తామని ఈ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు అధ్యక్ష యాదవులకు కుర్మలకు గౌడ్లకు మున్నూరు కాపులకు ఇట్లా అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఆర్థిక స్వాలంబన తీసుకొస్తాం వాళ్ళకు వాళ్ళ యువతకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఇందులో చెప్పడం జరిగింది అధ్యక్ష పద్మశాలీలకు అయితే మెగా పవర్ క్లస్టర్లు జగిత్యాల నారాయణపేటలో భువనగిరిలో ఏర్పాటు చేస్తామని చెప్పినాం జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టుకుంటామని చెప్పినాం ఈ సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టడానికి సర్వే సరిగా చేయడానికి కర్సేది గదే అధ్యక్ష కొత్తగా బడ్జెట్లు కేటాయించాల్సింది ఏమీ లేదు దాంట్లో ఇక విశ్వకర్మలకు అయితే టూల్ కిట్లు ఇస్తామని చెప్పినాం ఇవన్నీ ఇవన్నీ బీసీ ప్రజలకు మనం హామీలు ఇచ్చి తీరా మన దగ్గర లేవు మనది ఊపర్ షేర్వాని అందరు పరేషాన్ అని చేతులు లేబడితే బీసీ ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ ఇవాళ ప్రాజెక్టులకు అంచనాలు పెంచుకోవడానికి డబ్బులు ఉంటాయి ప్రాజెక్టులకు కట్టుకోవడానికి అంచనాలు పెంచుకోవడానికి డబ్బులు ఉంటాయి కానీ బీసీల దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ ఇయ్యడానికి ఊపర్ షేర్వా అని అందరు పరేషాన్ అంటే ఎట్లా గవర్నర్ గారి ప్రసంగంలో చాలా తెలివి ఎవరు ఎవరు రెడీ చేసిరే డాక్యుమెంట్ చాలా తెలివిగా రెడీ చేసిరు ఎవ్వరికి దొరకకుండా చిక్కకుండా మంచిగా రాసుకొచ్చి రిలా కానీ రేపు పొద్దున పెట్టేటువంటి బడ్జెట్లో కూడా గౌరవనీయులు మంత్రివర్యులు మా అక్కకు చెప్తా ఉన్నా అక్క బీసీ మహిళలకు కూడా బీసీ మహిళలకు కూడా మహిళా కోటాలు వాటా దక్కాలే ఇవాళ మన లెక్కలు ఏందో తెలుస్తా ఉన్నటువంటి సందర్భంలో ఈ అంశంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి పంపాలి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు ఇస్తున్నప్పుడు అందులో ఎస్సీ మహిళకు ఎస్టీ మహిళకు ఉంది కానీ బీసీ మహిళకు లేదు బీసీ మహిళకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో పక్కా వాటా రావాలని చెప్పి ఈ సభలు తీర్మానం చేయాలని చెప్పి చెప్తా ఉన్నా అధ్యక్ష ఒకటైతే ఫైనల్ కంక్లూజన్ అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే కుల సర్వే మా బీసీ వర్గాలను మెప్పించలేకపోయింది మా ముందున్నటువంటి నలభై రెండు శాతం అనేటువంటి రిజర్వేషన్ అంశం ఇంకా సజీవంగా ఉంది కాబట్టి దానికోసమైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయించడం కోసమైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి మళ్ళా అక్కడికి పోయి ఊపర్ సేర్వా అని అందరి పరిశానకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ ప్రజలకు మరి ముఖ్యంగా బీసీ వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలని తమర్ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అలాగే ఎస్ ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయించేటువంటి కార్యక్రమంలో భాగంగా బీసీ వర్గాలుగా మేమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటాం మేమంతా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ అవసరం పడ్డా మేమంతా తోడుబాటును అందిస్తాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బీసీలకు ఏం పంచాయతీ లేదు గొడవలేం లేవు వచ్చిందల్లా కులగరణ దగ్గరే లెక్కలు తక్కువ చూపడం వల్లనే వచ్చిందనేది వాళ్ళ పక్కగా అర్థమవుతా ఉంది అధ్యక్ష ఎన్నో రకాలుగా ఈ లెక్కలు అనేది వాళ్ళ డాక్యుమెంట్ల ద్వారా బయటపడ్డ తర్వాత కూడా వితండవాదం చేసి ఇంకా ఇవి కరెక్ట్ ఉన్నాయి చర్చకు ఎవరు వచ్చినా మాటలు ఇక బంద్ చేసి నలభై రెండు శాతం ఇక దృష్టి పెట్టమని రాష్ట్ర ప్రభుత్వానికి తమరు ద్వారా సూచన చేస్తున్నారు అధ్యక్ష ధన్యవాదాలు